నమస్తే.
సార్, జగన్ గారు కూటమి నుంచి తనకు ప్రాణహాని ఉందని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ విషయం మీరేం?
ఆయనకు ప్రాణహాని ఎక్కడ ఉంటుందండి? ఆయన ఆయన చంపాల్సిన అవసరం ఎవరుకుంటుంది? ఆయన ఆల్రెడీ ప్రజలు చంపేశారు. ఎందుకంటే ఆయనకు ఆయన చేసినటువంటి అరాచకాలు, ఆయన చేసిన దుర్మార్గాలు, ఆయన చేసిన దోపిడీలు ప్రజలు విసిగిపోయి వేజారిపోయి ఆల్రెడీ ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేకోకుండా ఆయన్ను చంపకనే చంపినటువంటి పని చేశారు. ఇంకెందుకంటే ఆయన ప్రతిపక్ష మళ్ళీ ప్రత్యేకంగా వీళ్ళు చంపాల్సిన అవసరం ఏముంది ఆయన్ను? ఆ చెప్పండి. కూరలు పీకేసినారు ఆ పాముకి. కూరలు పీకేసిన పాము బతికితేం సస్యేమి, ఏమవసరం ఉంది? చంప వీళ్ళు వెళ్ళి చంపాల్సిన అవసరం ఏముంది? కూరలు లేని పాము ఆల్రెడీ చచ్చినట్లే. ఆయన కూరలు పీకారు ప్రజలు. కూరలు పీకినాక ఎందుకైనా, ఎందుకంటే దొంగేడుపులు ఇవన్నీ ప్రజలు తప్పుదోవ పట్టించి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి ఎలాగైనా కూడా ప్రజలు ఒక బ్లూ మీడియా పెట్టుకొని, ఒక టిష్యూ పేపర్ లాంటి పేపర్ పెట్టుకొని తప్పుడు వార్తలు రాస్తూ ప్రజల్లో ప్రజల్లో అభద్రతా క్రియేట్ చేస్తున్నారు. ఇటువంటివన్నీ ప్రజలు నమ్మే పరిస్థితి లేరు, నమ్మరు. ఎందుకంటే అలా నమ్మింటే ఇప్పుడు జరిగిన మన జరిగినటువంటి ఎలక్షన్లో ఆయనకు అంత ఘోరాతి ఘోరమైన ఓటమి రాదు. కాబట్టి నమ్మినారు కాబట్టి ఇలా ఇలాంటి వ్యక్తి రాకూడదు, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఉండకూడదు అని చెప్పి ఇలాంటి తీర్పిచ్చారు.
ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రిలా ఫీల్ అవుతున్నారంటారు సార్? ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే సెక్యూరిటీ ఉందో మళ్ళీ నాకు అదే సెక్యూరిటీ కావాలంటున్నారు.
అదే అండి చెప్తా, ఆయన ఊహాలోకంలో బతుకుతున్నాడు. ఇక్కడ నిజమైన నిజ ప్రజా జీవితంలో బతకట్లే ఆయన. ఎందుకంటే ఊహాలోకంలో బతికే వాళ్ళకు ముఖ్యమంత్రి పదవి కావాలంటే, సెక్యూరిటీ కావాలంటే ప్రధానమంత్రి అయినా కూడా ఊహించుకోవచ్చు, నేను కూడా ఊహించుకోవచ్చు ఊహాలోకంలో బతికేవాడిని. దానికేముంది, తప్పేముంది? ఎందుకంటే నిజమైన జీవితంలో నిజ జీవితంలోకి వస్తే తెలుస్తుంది. దానికి ఒక చట్టము, లా, ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతారు. కానీ ఎట్లా కావాలంటే ఎవరు కావాలంటే నాకు కావాలంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తారా? ఎందుకు ఇస్తారండి? దానికి ఒక ప్రొసీజరు, ఒక చట్టము, పద్ధతి ఇది ఉంటుంది. అలా ఉంటేనే ఇస్తారు. నీకు ప్రతిపక్ష హోదా నువ్వేం అడుక్కోవాలండి, నీకు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. పైలట్ వెహికల్, నీకు సెక్యూరిటీ ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. నీకు లేదు కాబట్టి ఇవ్వట్లేదు. నువ్వు సాధారణ ఎమ్మెల్యే ఇప్పుడు ఎలా ఇస్తారు నీకు? మామూలు టూ ప్లస్ టూ గన్మెన్ ఉంటారు అంతవరకే. నీకు ఎందుకు ఇస్తారు ఇవన్నీ? ఇవన్నీ తెలియవా? నువ్వు ఇన్నాళ్ళు తెలియదే ఐదేళ్ళు ముఖ్యమంత్రికి పనిచేసావా? ఇంత అవగాహన రాహిత్యంతో ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి పాలన చేసినావు కాబట్టి రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఇంత దిగజారిపోయి ఈరోజు అట్టడుక్కెళ్ళిపోయింది మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇప్పుడిప్పుడే పాలన కావచ్చు దారిలో పడుతున్నది. ఇప్పుడిప్పుడే ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంటే మళ్ళీ ఈ అభివృద్ధి ఎక్కడ ఈ అభివృద్ధి జరుగుతుందో, ప్రజలు ఎక్కడ మళ్ళీ ప్రజలకు మేలు జరుగుతుందో, ఎలాగ ప్రజలను ఇచ్చేయాలని చెప్పి అఘాతంలో సృష్టించి నువ్వు లబ్ధి పొందాలని చూస్తున్నావు అంతే తప్ప నీకు నీకైతే ప్రతి నీకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఇమ్మీడియట్గా చెప్పగలను.
సార్, అలాగే ప్రభుత్వం ఏర్పడి కేవలం అరవై రోజులు అయినప్పటికీ మొదటి రోజు నుంచే ప్రతిపక్షాలు, అదే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నుంచి మిగతా నాయకులు కావచ్చు, ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తున్నారు. లేనిపోని అవాకులు అవాకులు చవకలు అనుకోవచ్చు, లేదంటే ఏమైనా దీనిపై మీరే ఉంటారు?
కాదండి, ఈ ప్రజాపాలన చూసి ఓర్వలేక చేతగానితనంతో ఏడో మీడియాలో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో కావచ్చు, వాళ్ళ సొంత ఇళ్లలో కావచ్చు కూర్చొని ఎవరైనా అవాకులు చవాకులు పేలొచ్చండి. ప్రజలు ప్రజలు గమనిస్తుంటారు ఏం జరుగుతుంది, ఈ ప్రభుత్వం నిజంగా మంచి చేస్తుందా లేదా, మాకు ఈ ప్రభుత్వం వల్ల మంచి జరుగుతుందా లేదా అని ప్రజలు గమనిస్తుంటారు. మీరు మీరు గత ఐదేళ్ళు చేసింది అదే పనే కదా, అందుకే కదా మిమ్మల్ని ప్రజలు పక్కన కూర్చోబెట్టినది. మీకు అసెంబ్లీ లాంటి సాక్షాత్ దేవాలయంలో బూతులు మాట్లాడినారే, మీకు కొద్దిగన్నా నిజం మీకు ఎమ్మెల్యే పదవులు ఎలా ఇచ్చినారా, మీకు ఎలా ప్రజలు ఓట్లు వేసినారా అని అసహించుకొని రేపు ప్రజలు మిమ్మల్ని అంత దిగజార్ అంత దీనమైన ఓటమికి కారణమైనది. ఇంకా మీరు ఇంకా ఇంకా అది కూడా తెలుసుకోలేకుండా ఎందుకు ఎక్కడ తప్పు జరిగిందని ఆలోచన లేకోకుండా ఇంకా పాత పంతా ధోరణిలోనే మీరు పాత చింతకాయ పచ్చడి మాదిరే అదే పంతాలో పోతూ మీ దానివల్ల మాకు మాకు వచ్చిన కూటమి ప్రభుత్వంకి వచ్చిన నష్టం అయితే ఏంది లేదు, దానివల్ల మీకే నష్టము. ఎందుకంటే మీరు ఇంకా ఇప్పుడు కూడా ఏం జరిగింది, మా మేము ఎక్కడ తప్పులు జరిగినాయి, ప్రజలకు మేము ఏం చేయలేకపోయినా ఆలోచన చేయాలి. కానీ ఇంచేపు ఉన్న ఎదుటి వాళ్ళని విమర్శించే పనిగా పెట్టుకుంటే మీకు గతంలో జరిగింది పదకొండు కదా ఒకటి ఒకటి పరిమితం అవుతారు మీరు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే గెలిచచ్చు, పోతే పోవచ్చు, అంటే అది ఒక్కటే ఛాన్స్.
ఎంత మధురంగా ఉన్నాయో అంటూ దుర్మార్గమైనటువంటి పోకడలు, రాజ్యహింస, ప్రభుత్వ ప్రేరేపిత హత్యలు, వినుకొండ, నంద్యాల, జగ్గయ్యపేట ఆ హత్యల గురించి అరవై రోజులు నిండిన రక్తదాహం ఇంకా ఆగలేదంటూ పవన్ కళ్యాణ్ గారి మీద కామెంట్స్ చేశారు. అంటే మేము అధికారంలోకి రాగానే లా అండ్ ఆర్డర్ దారిలోకి తీసుకొస్తామన్నారు. ఒక కానిస్టేబుల్ కూడా మరి ఇవన్నీ కనిపించడం లేదా మీకు, మరి లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది, దారిలోకి ఎక్కడ తీసుకొచ్చామని అన్నారు.
పేరు నాని అనే ఒకడు ఒకడు ఒక వాస్తవం చెప్పాలంటే ఒక పనికి మాలిన శుద్ధ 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 ఒక పనికి మాలిన వేస్ట్ ఫెలో. ఎందుకంటే గత ప్రభుత్వంలో మంత్రిగా ఉండి నువ్వేం పీకినావు? నీ మంత్రి నువ్వు పనిచేసే శాఖకే నువ్వు నీ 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 శాఖ పేరే నీకు తెలియదు. నువ్వు పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి అనేది ఆయన కానిస్టేబుల్ కొడుకు కాబట్టి ఆయనకేం రాజకీయ వారసత్వం లేదు. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు అసెంబ్లీలో కూర్చొని ప్రజలకు మంచి పాలన అందిస్తున్నాడు. నీలాగా చేతగాని మాటలు జగన్కు తొత్తుగానో జగన్ చెప్పిన ఇచ్చే ఒక స్క్రిప్ట్ చదవడం లే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మంచి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి వస్తాను ఈరోజు తీరిక లేకుండా రివ్యూ మీటింగ్లు పెడుతూ ఆ మొన్న పథకాలకు కావచ్చు, డొక్కా సీతమ్మ అని ఒక పథకం పేరు పెట్టారు. మీరు ఏపొద్దన్నా మీరు ఆలోచన చేశారు ఇలా మనం పథకాలకి ఇలాంటి పేర్లు పెట్టాలని, వాళ్ళ నాయన, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, జగలన్న, లవడన్న ఇలాంటి పేర్లు పెట్టుకొని మీరు ఇలాంటి పేర్లు పెట్టుకొని ఈ పాలన సాగించి ఈ పొద్దు నిజంగా పాలన చేయాలనుకున్న డొక్కా సీతమ్మ అనేది ఒక ఒక అన్న ఆంధ్రుల అన్నపూర్ణాదేవి, ఆంధ్రులకు కష్టకాలంలో అతివృష్టి అనావృష్టి అల్లాడుతున్నటువంటి గోదావరి జిల్లాల్లో అందరికీ అన్నం పెట్టి ఆదరించినటువంటి ఆంధ్రుల అన్నపూర్ణ అలాంటి ఒక మహాతల్లి ఉందని ఈరోజు ప్రజలకు పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. ఎందుకంటే నిజమైన కానిస్టేబుల్ కొడుకు, నిజమైన పాలన తెలిసినాడు కాబట్టి. మీరు అబద్ధాన్ని అంటే ఆలోచన చేశారా? కనీసం డొక్కా సీతమ్మ అంటే తెలుసా? ఈ పేరు దానికి పక్క జిల్లానే కదా, అబద్ధాన్ని డొక్కా సీతమ్మ పేరు విన్నావా నువ్వు? కూర్చొని ఆడు కూర్చొని అవాకులు చెవాకులు పేలుకుంటా పరికిమాలు కూతలు కూసుకుంటా జగన్కు అడుగులకు మడుగుత్తుకుంటా జగన్ సంకనాక్కుంటా జగన్ వేసి ముష్టి బిస్కెట్లకు ఇన్నాళ్ళు నువ్వు వాడు ఆయన పార్టీలో ఉంటూ ఈ పొద్దు నువ్వు పవన్ కళ్యాణ్ విమర్శించే స్థాయి అనేదే అని నేను మీడియాకు చెప్తున్నాను.
సార్, ఇప్పుడు ప్రభుత్వ పథకాలకి ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు పెట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం?
హండ్రెడ్ పర్సెంట్ మంచిదండి. ఎందుకంటే మనకు రాబోయే తరాలకు, ఎందుకంటే ఫ్రీడమ్ ఫైటర్ చాలా మంది ఇప్పుడు చదువుకునే పిల్లలకు చాలా వరకు తెలియదు ఈ జనరేషన్కు. ఇలా ఇలా పెట్టడం వల్ల వాళ్ళ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అవి ఎవరు ఈయన సర్వేపల్లి రాధాకృష్ణ, ఎవరి డొక్కా సీతమ్మ, ఎవరి అబ్దుల్ కలాం తెలుసుకొని ఏమి వీళ్ళ వల్ల మళ్ళీ మన దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు ఏం ఉపయోగం జరిగిందని ఒక ప్రజ జనరేషన్ ఒక ఆలోచన దృక్పథం అనేది ఏర్పడుతుంది అని ఖచ్చితంగా ఇది చాలా మంచి నిర్ణయం అండి. అంటే పార్టీలకు అతీతంగా, ఎందుకంటే పార్టీ పరంగా కాదు, జనరల్గా అయితే చాలా మంచి మంచి నిర్ణయం. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి పథకాలకి ఇలా మంచి పేర్లు పెట్టి ప్రజల దృష్టిలో ఈ ప్రభుత్వం మన్నన పొందాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే ఆ పథకాల పేర్లు మార్చేసుకుంటూ వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుంటారు. అలా కాకుండా ఇలా ఫ్రీడమ్ ఫైటర్స్ పేర్లు పెట్టి అదే శాశ్వతంగా ఉండేటట్టు ఏమన్నా లాభం ఏమన్నా ఉందంటారా? అలా చేయొచ్చు అవకాశం
తప్పకుండా చేసి మంచిదండి, చేస్తేనే మంచిది. ఎందుకంటే ఎవరో వాళ్ళ వాళ్ళ తాత పేరు, ముత్తాతల పేరు, వాళ్ళ ఆయన పేర్లు పెట్టుకుంటే ఏమొస్తుందండి? జగనన్న వాళ్ళన్న ఈ అన్న అని పెట్టుకుంటే ఎవరండి జగనన్న? ఎవరు సొమ్ము అన్న ఎవరికి ఇస్తాడు? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తాను. ఇవి పేరు పెట్టుకుంటే హక్కు నీకు ఎక్కడుంది? ఏం మీ నాయన గండు తెచ్చిస్తావా? ఈ రూపాయి ఆస్తి మీద తెచ్చిచ్చినావా? నువ్వేమన్నా మీ నాయన మీ తాత రాజారెడ్డి ఆస్తి మీద తెచ్చిచ్చినావా? లేకుంటే నీ లోటస్ పాండ మీద తెచ్చిచ్చినావా? ఎందుకు పెడతావండి నీ పేర్లు? ఏమవసరం ఉంది? ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నప్పుడు స్వతంత్ర సమరయోధుల పేర్లు పెట్టండి. వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించినారు, ప్రాణత్యాగం చేసినారు, వాళ్ళ పేర్లు పెట్టేప్పుడు విలువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రాణం అర్పించింది ఇప్పుడు దేశంలో మనం స్వేచ్ఛగా స్వతంత్రం వచ్చి తిరగలుగుతున్నాం. అరే వాళ్ళనే వాళ్ళు లేకుంటే ఈరోజు మన పరిస్థితి ఏమి? ఏ బ్రిటిష్ పాలనలోనూ మనం అణగారిపోయి ఏడో బానిసలుగా బతకాల్సిన వాళ్ళము. అలాంటి వాళ్ళ పేర్లు పెట్టడం వల్ల ఎంతో ఉపయోగం అండి, దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు. అనేసి అంటే ప్రజలు రాబోయే తరాలు తెలుసుకుంటారు, ఏమన్నా ఇలా ఇలాంటి మనం ఇలా ప్రాణత్యాగాలు చేయడం వల్లే మనకి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నామా అని. ఇలా ఈయన ఈయన మాదిరి జగన్మోహన్ రెడ్డి మాదిరి నియంత్ర పాలన, రాక్షస పోడ రాక్షస పాలన, నియంత్రిత పోకడతో పాలన చేస్తే రాష్ట్రం ఇప్పుడు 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 ఆల్రెడీ ఇప్పుడు అధోగతికి వెళ్ళిపోయింది. ఇంకా పొరపాటున ఒకవేళ ఈ ఇప్పటికీ అవకాశం ఇచ్చింటే మనమంతా ఈ రాష్ట్రంలో ఉండడం పక్క రాష్ట్రాలకు వలసపోయి ఏదో మనము మాది ఆంధ్ర రాష్ట్రం కాదు, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాము, ఏ బంగ్లాదేశ్ నుంచి వచ్చాము, ఏ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాము, వలస వచ్చినామని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చేది. కాబట్టి దేవుడు అనే ఉన్నాడు, ఆ స్క్రిప్ట్ దేవుడు రాసినాడు కాబట్టి ఈ ఇలాంటి నియంత్రణ నియంత్రిత పోకడగల ప్రభుత్వానికి సరైన స్క్రిప్ట్ రాసి పక్కన కూర్చోబెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకోకుండా నీ దేవుడు సరైన తీర్పిచ్చి ఈ రోజు వీళ్ళకు నీ పాలన ఎట్లుండి చూపించాలని చెప్పి దేవుడు రాశాడు ఈ స్క్రిప్ట్ అని చెప్పి చెప్తాను నేను.
సార్? అలాగే అధికారంలోకి రాకముందు వాలంటీర్లకి పదివేలు ఇస్తామన్నారు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ లేదు, కోట్ల పెట్టి పెట్టిన సచివాలయాలు లేవు. దీనిపై వెంటనే సమాధానం చెప్పాలని తమ్మినేని సీతారాం గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారిపై కామెంట్ చేశారు.
సచివాలయం గురు వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థలో ఎన్ని తప్పులు జరిగినాయో గతంలో ప్రభు ప్రతిపక్షంలో పవన్ కళ్యాణ్ కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. వీళ్ళ వల్ల ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు. కేంద్రం దగ్గర బయట సాక్షాత్ పార్లమెంట్లో చెప్పారుగా ముప్పై వేల మంది మిస్సింగ్ అయినారు ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి, మహిళలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు అని పార్లమెంట్ సాక్షిగా చెప్పారుగా. అంతకంటే ఇది సాక్ష్యం ఏం కావాలా? ఈ వాలంటీర్లు ఎందుకంటే ఎందుకు ఐదు ఒక రోజు పింఛన్ ఇచ్చేదానికి వీళ్ళకి ఐదు వేలు ఎవరు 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 ధనం అది? ప్రజాధనమే కదా, మనం కట్టే ట్యాక్సులు నుంచే కదా. ఏం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు తెచ్చిస్తాడు వాళ్ళకి ఏమైనా ఐదు వేలు? మన సొమ్ము ఇస్తూ మన మన సొమ్ముతో సోకులు చేసుకుంటే వాళ్ళు ఏదో వాళ్ళు పెంచి పోషించినట్లు ఎందుకు వాళ్ళ కార్యకర్తలకే కదా ఇచ్చుకోండి? ఎవరికి ఇచ్చాడు? సామాన్యులకి ఇచ్చాడా? వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకొని నువ్వు వాళ్ళ కార్యకర్తలు లబ్ధి పొందాలని చూసినావు. అది అది ప్రజలకు నచ్చలేదు కాబట్టి తిరస్కరించి పక్కన కూర్చోబెట్టిండేది. వాలంటీర్ వ్యవస్థ నచ్చలేదు కాబట్టి ఇంక నువ్వు వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడకు, మీకు ఎక్కడుంది ఇంకా?
సార్? అలాగే క్రియాశీలక సభ్యత్వం పదమూడు లక్షలు దాటాయి సార్, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా అద్భుతం కదండి. ఈరోజు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక్కరితో మొదలయ్యి ఒక్కరితో మొదలయ్యి ఈ రోజు పద్మూడు లక్షల మంది ఆయన నడుస్తున్నా అంటే ఆ రోజు ఎవరు కూడా ఆయనకి ఏమంటే తాతగారు కావచ్చు, రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏం లేదు, నేను ఒక్కరినే ఉన్నా, నాయనకి నడిచేవాళ్ళు అన్నారు.
ఆయన నడిచాడు, నడిచి చూపించాడు. ఆయన నమ్మి ఆయన సిద్ధాంతాలు కావచ్చు, ఆయన విధానాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ప్రజలకు ఆయన దగ్గర అవుతున్నటువంటి ఇది కావచ్చు, అవన్నీ చూసే కదా ఈరోజు ప్రజలు వచ్చి ఆదరించి సొంతంగా నేనే క్రియాశీల సభ్యత్వాలు చేశాను అనంతపురం జిల్లాలో స్వచ్ఛందంగా. ఇంతకుముందు అడిగితే ఆ ఏడపోపా మాకు ఇబ్బంది కానీ మేము వైఎస్ఆర్సీ పార్టీ వాళ్ళకి తెలిస్తే అది ఇది అంటారు. ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చి మా చేసుకోండి క్రియాశీల సభ్యత్వం. పవన్ కళ్యాణ్ ఆలోచన చాలా బాగుంది. ఎందుకంటే ఐదు వందలకు ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది ఏ పార్టీ కూడా ఇంతవరకు ఇవ్వలే భారతదేశంలో. ఆయన మంచి ఆలోచనతో, మంచి ఆలోచన విధానంతో, ఉన్నత ఉన్నతమైన దృక్పథంతో ఈ పథకం తెచ్చాడు కాబట్టి మంచిది, మేము కడతామని చెప్పి నేనే చేయించా. పాలసీ నాకు లింక్ ఇచ్చారు మా పార్టీ వాళ్ళు, ఇచ్చారు, చేయించాను. వాళ్ళే వాలంటీర్గా వచ్చి ప్రజలు చేయించుకున్నారు. మేమైతే బలవంతం అయితే ఎవరిని చేయలే. గతంలో అడిగాము, అప్పుడు రాలే. ఇప్పుడైతే వాళ్ళంతకు వాళ్ళే వచ్చి చేస్తామని చెప్పి చేయించుకున్నారు.
జనసేన ప్రభుత్వం, జనసేన పార్టీ ప్రజల్లోకి వెళ్ళడానికి మెయిన్ మొదటి కారణం, ప్రధాన కారణం జనవాణి. అలాంటి జనవాణి అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కన పెట్టేస్తారేమోనని చాలా మంది బాధపడతారు. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు చేసిన అద్భుతమైన పని జనవాణిని పార్టీలోని అసలు ఎమ్మెల్యేని కలవాలి అంటేనే చాలా కష్టంగా ఉంటుంది, సాధారణ ప్రజలకు అందుబాటులో ఉంటుంది.
ఉండరు
అలాంటి ఎమ్మెల్యేని పార్టీ గేటు పైన కూర్చుని కూర్చోబెట్టి ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చారు చూడండి. ఆ యొక్క ఐడియాలజీకి జనం వాహ్వా శభాష్ పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అంటారు హండ్రెడ్ పర్సెంట్ అండి.
దీనిపై మీ అభిప్రాయం?
మీరే చెప్పారు, మీరే దాంట్లో క్వశ్చన్లో మీరే సమాధానం మీరే చెప్పారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గత ప్రభుత్వము ఎంతసేపు ఉన్నా ప్రజల కోసం కాదు వచ్చిన వాళ్ళు, వాళ్ళు దాచుకొని దోసుకొని తినుకోవడానికి వచ్చినారు కాబట్టి ఆ పని చేసినారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు ప్రజల కోసం వచ్చింటే ప్రజల కోసం వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారండి. ప్రజావాణి ఇలాంటి ఎమ్మెల్యేలు కూర్చోబెట్టి వాళ్ళ నుంచి వచ్చి అభ్యర్థనలు స్వీకరించి మీ సమస్యలు ఏమని చెప్పి పరిష్కరించే చేస్తారు. వాళ్ళు ప్రజల కోసం కాదు వచ్చింది, వాళ్ళు బిజినెస్ చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి ప్రజల సమస్యలు పడ్డవండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు విషయాలు ఫోన్ చేసి డైరెక్ట్గా ఒక చిన్న అమ్మాయి ఏదో మిస్సింగ్ కేసులో కావచ్చు, నిన్న ఏదో ఒక తిరుపతిలో ఏదో ఆకతాయిలు ఏదో చేస్తున్న డైరెక్ట్ ఎస్పీకి ఫోన్ చేసి సమస్యలు ఆయన స్వయాన ఈని పరిష్కరించారు. అది నిజమైన నాయకుడు, ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు, ఆయన ప్రజల్లో పుట్టుకొచ్చిన నాయకుడు కాబట్టి నిజమైన నాయకుడు కాబట్టి ఇలాంటి ఎమ్మెల్యేలు కూడా మీరు అందరూ సామాన్య కార్యకర్తల మీద పనిచేయాల్సిందే. మీరు ఎమ్మెల్యే అయితే ఇది కాదు, మీకు కూడా ప్రజాక్షేత్రం నుంచే రావాలి, మీరు ఇలా ఉంటేనే నాకు నచ్చుతుంది అని చెప్పి ఈరోజు ప్రతి ఒక ఎమ్మెల్యేకు ఒక టైం ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళ సమస్యలు తీసుకొని దాని మీద ఎలా పరిష్కరించాలని చెప్పి గ్రీవెన్సీలు ఏర్పడితే ఎలా ఏ ఏ వింక్ ఏ సమస్యలు వస్తే ఆ వింక్ పంపిస్తూ ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నారు. ఇలాంటి ఇలాంటి పాలన కావాలని కదా ప్రజలు కోరుకునేది. ఎందుకంటే ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే వాడిని పట్టుకోవాలో ఈయన పట్టుకుని పోవాలా, అటు పోతే సెక్యూరిటీ ఇబ్బంది, దగ్గరికి రానిరు, ఇంట్లో ఉన్న లేడంటారు. అదే డైరెక్ట్ మీ ముందర కూర్చోబెట్టాడు కదా ఎమ్మెల్యేలను, మీరు వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. వాడిని నేను రికమెండేషన్ రావాల్సిన అవసరం లేదు, ఏ మెహర్బానీలతో రావాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వచ్చి నీకు ఏమైనా సమస్య ఉంటే ఒక అర్జీ రాసేసి నీకు మా అంటే ఇంక ఇంకో ఖర్చు అంతే, ఇంకో ఖర్చుతో నీ సమస్య తీర్చుకోవచ్చు. అలాంటి పాలన తెచ్చాడండి పవన్ కళ్యాణ్.
డిప్యూటీ సీఎం స్థాయి హోదాలో ఉండి కూడా ప్రజల వద్ద వచ్చి సమస్యలు తీసుకుంటున్నారు. అలాగే ఈ జనవాణి అనే కార్యక్రమం ఈ నా ఈ తడవత ఆగిపోతే ఇది ఐదేళ్లు కొనసాగిద్దా?
కంటిన్యూ ఉంటుందండి. మీకు మీకు ఆ డౌట్ ఎక్కర్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గురించి తెలిసిన వాళ్ళైతే ఎవరైతే ఆ డౌట్ ఆ క్వశ్చన్ అడగరు. ఎందుకంటే ఆయన అలాంటి వ్యక్తి కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎన్నో సమస్యలు తీర్చారండి.
ప్రజలకు ఎన్నో సమస్యలు వస్తే సొంత డబ్బు ఇచ్చిన వ్యక్తి. రైతులకు రైతులు కౌలు రైతులు చచ్చిపోతే ఇదే గవర్నమెంట్ పట్టించుకోకపోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ సొంత డబ్బులు ముప్పై కోట్లు ఇచ్చినారు. భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడన్నా ఇచ్చారా? మీరు చెప్పండి, ఒక మీడియా ప్రతినిధిగా చెప్పండి, ఎవరు ఇచ్చారా? ఎవరైనా ఇచ్చారా చెప్పండి? సొంత డబ్బులు ఎక్కడన్నా కష్టపడిన డబ్బులు, ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వం ఇచ్చేదే పెద్దది కాదు, ప్రజల సొమ్ము ప్రజలకు వచ్చేదే పెద్దది కాదు. సొంత మనం కష్టపడిన మన ఇంట్లో డబ్బులు పది రూపాయలు తెచ్చిస్తే మనకు తెలుస్తుంది నొప్పి. అలా ఎవరూ చేయలే, పవన్ కళ్యాణ్ చేశారు. తిత్లీ తుఫాన్ కావచ్చు, ఉదువు తుఫాన్ వచ్చినప్పుడు కావచ్చు, బా సైనికులు కావచ్చు, భారత సైనికులు కావచ్చు, సైనిక నిధికి ఇచ్చే కోటి రూపాయలు ఎన్ని రీసెంట్గా మొన్న ఇచ్చే కదా, మొన్న ఎవరో అమ్మాయి అనాథ అనాథలు వస్తే ఇదే పార్టీ ఆఫీసులో మొన్న నాలుగు లక్షలు చెక్ ఇచ్చా ఎవరో అనాథలకి, వాళ్ళ అనాథాశ్రమం నడుపుతున్నామండి. ఇలాంటి ఎన్నో అండి ప్రతిపక్షాలు ఉన్నప్పుడు చేశాడు. ఆయన ఇప్పుడు ఎందుకు ఆపుతాడు? ఆయన అలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి కాదు, ప్రజల నాయకుడు, ప్రజల కోసమే పనిచేస్తాడు. చూడండి, రాబోయే రోజులు మీకే తెలుస్తారు కదా పవన్ కళ్యాణ్ అంటే ఏమనేది.
సరే, ఈ జనవాణిని అలాగే ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేస్తే ఫ్యూచర్లో సమస్యలు లేని ఆంధ్రప్రదేశ్ చూడొచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ చూడొచ్చు, దాంట్లో అనుమానం అక్కర్లేదు మీకు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిందే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ కుళ్ళు కుతంత్రాలు, మెయిన్ కరప్షన్ ఎక్కువైంది ఆంధ్రప్రదేశ్లో. ఆ కరప్షన్ కంట్రోల్ చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా చేస్తాడు. రాబోయే రోజు మీరు అన్నట్లు స్వర్ణాంధ్రప్రదేశ్ అని ఉంది కదా, స్వర్ణాంధ్రప్రదేశ్ రాబోయే రోజులు ఖచ్చితంగా చూస్తాం. కాకపోతే ఇప్పుడు రాష్ట్రం ఈ గత ప్రభుత్వం చేసినటువంటి గత దుర్మార్గుడు మనకు ఒక సైకో, ఒక హిట్లర్ లాంటి ఒక నియంత మన రాష్ట్రానికి బట్టి పీడ పోయింది. కరోనా వైరస్ వచ్చినప్పుడు మనము మాత్రలు వేసుకొని అన్ని ఇంజక్షన్లు వేసుకొని ఎలా పోగొట్టుకున్నామో, ఈ కరోనా మనకు రాష్ట్రానికి పట్టినటువంటి జగన్ కరోనా వైరస్ను ఇరవై నాలుగులో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పిన ఓటు అనే ఒక వైరస్తో, ఓటు అనే ఒక ఇంజక్షన్, ఒక యాంటీబయాటిక్ డోస్తో పంపించి ఇంట్లో కూర్చోబెట్టినారు. కాబట్టి మనకి రాబోయే రోజులు అలాంటి కరోనాలు రావు, ఇలాంటి జగన్ కాదు జగన్ లాంటి కరోనాలు కూడా మన రాష్ట్రానికి రావు. మన రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారు. మీకు ఎటువంటి ఆలోచన దాంట్లో అనుమానం లేదు.